ఆధారాలు కావాలి. భారత ఆర్మీ ఎక్కడ అటాక్ చేసింది పాకిస్తాన్ మీద, సర్జికల్ స్ట్రైక్స్ ఇవన్నీ కూడా రాజకీయ డ్రామాలు అని గతంలో ఉన్నటువంటి చేదు అనుభవాల్ని దృష్టిలో పెట్టుకొని మన భారత ఆర్మీ ఇప్పుడు ప్రతిదీ సాక్ష్యాధారాలతో చూపించే ప్రయత్నం చేస్తోంది. ఒకంత మంచిది అండ్ ఒకంత మనమే మన ఆర్మీ పైన అనుమానించామే అని చెప్పేసి ఒక బాధ కూడా ఉంది. అంటే మనమంటే మన కాదు, మనలో ఉన్నటువంటి మనలాంటి వాళ్ళు ఎప్పటికీ మారనటువంటి పాకిస్తాన్ భాష మాట్లాడేవాళ్ళు. అయితే భారత ఆర్మీ తమ ఎక్స్ ఖాతాలో ఒక పోస్ట్ పెట్టిందంటే ఇప్పుడు తాజాగా, అంటే డీటెయిల్డ్గా మొత్తం 9 ఉగ్ర శిబిరాలపై కదా అటాక్ చేసింది ఇండియన్ ఆర్మీ. కనుక ఇక్కడ మొట్టమొదటగా target 1 Abbas terrorist camp at Kotli అని చెప్పి డిస్టెన్స్ కూడా మెన్షన్ చేశారు. 13 కిలోమీటర్లు ఫ్రమ్ లైన్ ఆఫ్ కంట్రోల్ లేదా ఇంటర్నేషనల్ బార్డర్ అనొచ్చు. Nerve centre for training suicide bombers of Lashkar-e Taiba అంట, మానవ బాంబులు తయారు చేసే ఫ్యాక్టరీ అంట అది. Key training infrastructure for over 50 terrorists, 50 మంది టెర్రరిస్టులకు పైగా అక్కడ ట్రైనింగ్ నడుస్తూ ఉన్నదంట. అటువంటి అబ్బాస్ టెర్రరిస్ట్ క్యాంప్ ఏదైతే ఉందో దాని మీద కరెక్ట్గా అర్ధరాత్రి 1:04 దాడి చేశారు. 1:04 7th May 2025. ఇది సబూత్ నెంబర్ 1. మీరు చూడొచ్చు, ఆ వీడియో కూడా ఇండియన్ ఆర్మీ పోస్ట్ చేసింది. Abbas terrorist camp Kotli. అయితే మన మూర్ఖులు, సోకాళ్ళు, లిబరాండ్గాళ్ళు ఏమంటారంటే స్పష్టంగా కనిపించట్లేదే, కొంచెం విజువలైజేషన్ సరిగ్గా లేదు, HD క్వాలిటీలో లేదు అని అంటారు. సో ఇలాంటి వాళ్ళని ఏం చేయాలంటే మిసైల్స్తో పాటు వదిలేయాలన్నమాట, షూట్ చేసుకుని వస్తారు. ఏదేమైనా ఇలాంటి సందర్భంలో ఇండియన్ ఆర్మీ రిలీజ్ చేసేటటువంటి ఇన్ఫర్మేషన్స్ని మాత్రమే నమ్మాలి, ఎలాంటి తప్పుడు సమాచారాన్ని ఫార్వర్డ్ చేయొద్దని గుర్తు చేస్తూ ఉన్నాను. అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి.